అయితే పోయిన YCP గవర్నమెంట్ లో ఒక దుర్గగుడిలో ఒక ఇన్సిడెంట్ జరిగింది, అటు అంతర్వేదిలో రథం తగలబట్టడం జరిగింది. సో వాటి మీద చాలా రాద్ధాంతం చేసిన కూటమి ప్రభుత్వం ఇవాళ వాళ్ళ గవర్నమెంట్ లో ప్రాణాలే పోతున్నాయి. మరి ఏం సమాధానం చెప్తారు బ్రో?
అంటే ఏదైనా కూడా బ్రదర్, ఎవరైనా కూడా ఏ ప్రభుత్వం అయినా, వైసీపీ ప్రభుత్వం అయినా కూటమి ప్రభుత్వం అయినా కూడా ప్రజల మంచి కోరుకోవడానికి ప్రభుత్వాలు ఏర్పడతాయి. ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగద్దు, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసుకోవాలి. ప్రజలే ప్రభుత్వం కాబట్టి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండాలంటే ప్రభుత్వాలు పనిచేస్తూ ఉంటాయి. ఎవరు కూడా మనుషులు చావాలని చెప్పి చూడరు.
అంటే ఆరు నెలల గ్యాప్ లో రెండోసారి అంటే మరి అది
అధికారుల నిర్లక్ష్యం, అది కంపల్సరీ అధికారుల నిర్లక్ష్యం. గవర్నమెంట్ అంత స్పెసిఫిక్ గా చెప్పింది. చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అంటే తెలుగు రాష్ట్రాలలో ఒక స్టిక్. చంద్రబాబు నాయుడు అంటేనే ఒక పని చెయ్యాలి, నువ్వు జీతం తీసుకుంటావు కాబట్టి ప్రజలకు పని చేయాలి, సేవ చేయాలి సంకల్పంతో వారు మాట్లాడతారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారుల నిర్లక్ష్యం వల్ల అయింది. ఎందుకంటే గతంలో సరే వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ అధికార ఏ పార్టీ ప్రతిపక్షం ఉన్న అధికార పార్టీలు ఉన్నా కూడా ఎప్పటికైనా ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి కాబట్టి కంపల్సరీ విమర్శలు చేస్తారు. విమర్శలు ఎంత చేసినా కూడా ఎప్పటికైనా కూడా ప్రభు ప్రజల ప్రాణాల కోసం ఎవరైతే పోవడానికి కారణం ఏంటో వాళ్ళపైన అన్ని ప్రభు ప్రతిపక్షమైన అధికార పక్షమైన కూడా వారిపైన చర్యలు తీసుకునే విధంగా మా కొట్లాడాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
Okay bro, thank you.
Hi hi అన్న.
అయితే ఈ రోజు ఉదయం అక్కడ అప్పన్న సింహాద్రి స్వామి టెంపుల్లో దర్శనానికని వెళ్ళి ఎనిమిది మంది గోడ కూలి చనిపోవడం జరిగింది. సో ఇది ఏ రకంగా చూడవచ్చు బ్రో?
ఇది వారి భక్తుల ప్రాణాలు పోవడం చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. ముఖ్యంగా వారి కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి. ఎందుకంటే ఇలా ఆ గోడ కూలడం వల్ల అక్కడ ఉన్నటువంటి అధికారులు మరియు కాంట్రాక్టర్ నిర్లక్ష్యం ఇది. ఎందుకంటే ఇలా ఒక గోడ నిర్మాణం చేసినప్పుడు అది ఏ విధంగా ఉంది, దాని క్వాలిటీ ఏ విధంగా ఉంది, సిమెంట్ తక్కువ వేసిరా ఎక్కువ వేసిరా అని చెప్పేసి క్వాలిటీని చెక్ చేయకపోవడము అధికారుల నిర్లక్ష్యం. ఈ ఏదైతే కాంట్రాక్ట్ ఉన్నాడో నాకు పది రూపాయలలో అయిపోవాలి, తక్కువ బడ్జెట్లు అయిపోవాలి, నాకు పని అయిపోయి తక్కువ బడ్జెట్లు అయిపోయి నాకు డబ్బులు రావాలని చెప్పేసి ఒక ఒక ఆ ఒక తప్పుడు సంకేతంతో నిర్మాణం కూడా నిర్మాణం చేసినటువంటి కాంట్రాక్టర్ పైన తప్పు తీసుకోవాలి. ఇలా వీరి పైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇలా మీరు చేసిన తప్పుదం వల్ల, ఇలా అధికారుల్ని కాంట్రాక్ట్ చేసిన తప్పుదం వల్ల పాపము కుటుంబాలతోనే దైవ దర్శనం చేసుకుందామని చేసినటువంటి భక్తుల ప్రాణాలు పోతే ఇంతవరకు కరెక్ట్ అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. మొన్నటికి మొన్న చూసుకుంటే గిట్ట మనకు చూసుకుంటే గిట్ట ఉగ్రవాదుల దాడి అక్కడికి పర్యాటకులు పోతే అక్కడ మొన్న చూసుకుంటే నాలుగు నెలల కింద తిరుపతి దేవస్థానంలో ఆరుగురు భక్తులు చనిపోవడము. ఇంత దృష్టిలో పెట్టుకొని కూడా మరి అధికారులు మీరు ఏ విధంగా పనిచేస్తారు, జీతాలు తీసుకుంటారు, పుణ్యానికి జీతాలు తీసుకుంటారు, మీరు పనిచేయడం కరెక్టేనా అని చెప్పి తెలియజేస్తున్నారు. ఖచ్చితంగా ఏ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా ఇలాంటి నిర్లక్ష్యం వహించేటువంటి అధికారులను కంపల్సరీ వీళ్ళపైన క్రిమినల్ కేసులు బుక్ చేసి వీళ్ళని జైల్లో పెట్టాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే మీకు ప్రజల ప్రాణాలు చెలగాటం అయిపోయింది. అయ్యేలా ఇలా ప్రభుత్వాలు దేనికోసం పనిచేస్తాయండి? ప్రజల మంచి కోసం, ప్రజల అభివృద్ధి కోసం, ప్రజల మంచి బాగోగుల కోసం ఇలా ప్రభుత్వాలు పనిచేస్తా ఉంటాయి. మరి అలాంటి ప్రజల ప్రాణాలు పోతున్నా కూడా ఇలా మీరు మీకు చిత్తశుద్ధి లేకుండా ఎందుకు పనిచేస్తున్నారని చెప్పి చెప్పేసి అడుగుతా ఉన్నా. ఇలా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఖచ్చితంగా అధికారుల పైన వారిపైన శిక్షించాలి, వాళ్ళని వాళ్ళకు కంపల్సరీ వాళ్ళు చేసినటువంటి తప్పులకు వాళ్ళు అనుభవించాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే గిట్ట మనం చూసుకుంటే గిట్ట మొన్నటికి మన తిరుపతి దేవస్థానంలో అయినప్పుడు మరి ఇక్కడ ఇలాంటి ఆరు మంది చచ్చిపోయారు తిరుపతి దేవస్థానంలో అయినప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి సింహాచలం టెంపుల్ ఇదంతా ఒకటే కదా మన మన రాష్ట్రంలో జరిగింది. మనం కూడా ప్రజలకు భక్తులకు మరి అనేక మంది మంచి సదుపాయం ఇవ్వాలి, ప్రజలకు ఇబ్బంది కావద్దని చెప్పేసి కంపల్సరీ వాళ్ళకి దాన్ని పర్యవేక్షించిన బాధ్యత అధికారులు ఉన్నాయా లేదా? ఇలా గుర్తుపెట్టుకోవాలి. ఇలా ఎక్కడికన్నా ఇలా టూరిస్ట్ కానీ టెంపుల్స్ కానీ పోవాలంటే ప్రజలు ఇలా బిక్కు బిక్కు అని భయపడతారు తెలుగు రాష్ట్రాల ప్రజలు. మేము అయ్యో దైవ దర్శనానికి పోదాం, ఇలా టూరిస్ట్ భార్య పిల్లలతోని ఆహ్లాదకరంగా ఎక్కడికన్నా వెళ్ళేసి ఎంజాయ్ చేద్దాం అనుకుంటే ఇక్కడ మనం ప్రాణాలు పోగొట్టుకోవడం అని చెప్పేసి ఇలా టూరిజం కూడా దెబ్బతినే అవకాశాలు వందకు వంద పర్సెంట్ తగ్గిపోతుంది. ఇలా మొన్ననే మొన్ననే పహల్గామ్ లో సంఘటన గుర్తుంచుకొని ఇలా ఇక్కడ జరగడం వల్ల ఈ భక్తులు ఎక్కడికి వెళ్తారండి?
అయితే బ్రో అక్కడ టెంపుల్ దర్శనానికి వెళ్ళిన భక్తులు ఏం చెప్తున్నారంటే, మేము ఈ రోజు రష్ ఎక్కువ ఉంటుందని చెప్పి నైటే వెళ్ళటం జరిగింది. లైన్ ఎక్కువ ఉన్నా అక్కడ మినిమం ఫెసిలిటీస్ లేవు, వాటర్ లేదు, చీకట్లోనే నిలబడ్డాం మేము, కనీసం ఒక నాలుగు లైట్లు లాగడం కూడా జరగలేదు అని చెప్పేసి అంటున్నారు. అసలు ఈ అధికారులు ఏంటి బ్రో వాళ్ళ ధైర్యం అసలు?
ముఖ్యంగా ఆ టెంపుల్ కు సంబంధించినటువంటి ఈవోను సస్పెండ్ చేయాలి, ఆ టెంపుల్ కు సంబంధించినటువంటి సూపర్వైజర్ ను సస్పెండ్ చేయాలి, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ ని సస్పెండ్ చేయాలి. వీళ్ళందరూ బాధ్యత వహించాల్సి ఉంటది. ఇలా ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ అయ్యాలా ఇలా జరుగుతున్నటువంటి భక్తులకు, ఇలా భక్తులు వస్తేనే టెంపుల్స్ నడిచేది, ఇలా భక్తులు వస్తేనే కదా దేవుని దర్శనం చేసుకునేది. ఇలా భక్తులు రాకుంటే ఎవరికి దర్శనం చేసుకునేది? ఇలా భక్తులకు మనం సదుపాయం చేయాల్సిన బాధ్యత మనది ఉంది కదా. ఇలా లైటింగ్స్ కరెక్ట్ పెట్టి భక్తులు వచ్చినప్పుడు ఒక లైటింగ్ పెట్టి వాళ్ళకి వాటర్ ఫెసిలిటీస్ ఇస్తే ఎంత బాగుంటది. ఇలా అరే ఆ ప్రాంతం టెంపుల్ పోతే అక్కడ మనకు మంచి సదుపాయాలు అని పది మందికి చెప్తే ఇంకా పది మంది టూరిస్టులు ఎక్కువ వస్తారు. ఆ విషయాన్ని గుర్తించకుండా ఇక్కడ చేసినటువంటి తప్పిదంలో ఈవోని కూడా కంపల్సరీ సస్పెండ్ చేయాలి. ఆ అంత పెద్ద సింహాచలం టెంపుల్ కి వేలాది మంది భక్తులు వస్తారు. ఆ టెంపుల్ కి వెళ్తే కూడా ఆ టెంపుల్ దగ్గర చూస్తుంటే మనకు ఆర్కే బీచ్ సముద్రాన్ని చూసుకుంటూ టెంపుల్ దర్శనం చేసుకుంటే ప్రజలు ఎంత ఆనందిస్తారండి. అంత మంచి టూరిజం ప్లేస్ లో ఈ విధంగా ఇట్లా జరుగుతుంటే కూడా ప్రజలు ఏ విధంగా వస్తారు అక్కడికి? కంపల్సరీ అక్కడ ఉన్నటువంటి అధికారులు, మున్సిపల్ కమిషనర్, ఎండోన్మెంట్ ఈవోని, ఆ కాంట్రాక్ట్ వీళ్ళపైన క్రిమినల్ చర్య తీసుకొని వీళ్ళు వీళ్ళని జైలుకు పంపాలని చెప్పి నేను తెలియజేస్తున్నాం.